Hello! Welcome to our channel. ఇదొచ్చేసి January first రోజు వీడియో. ఈ న్యూ ఇయర్ మొత్తం మనందరం హ్యాపీగా, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఇక్కడ కొంచెం వీడియో క్లారిటీ తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము విలేజ్ నుంచి అప్‌లోడ్ చేస్తున్నాము. సో, కొంచెం క్లారిటీ తక్కువ ఉంటుంది. అండ్ వీడియో కూడా కొంచెం ఆహ్, పెట్టడానికి డిలే అవుతుంది. దాన్ని ఎడిట్ చేసి పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. సో, ఇప్పుడైతే మేము భైరవకోన టెంపుల్‌కెళ్తున్నాము. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వాలనుకున్నాము. కానీ కుదరలేదు. ఎందుకంటే విలేజ్‌లో చాలా చలి ఉంది అండ్ ఫాగ్ కూడా ఉంది. ఆహ్, సో, ఆహ్, రోడ్స్ అంత క్లియర్‌గా ఉండవనేసి కొంచెం లేట్‌గానే స్టార్ట్ అయ్యాము. అండ్ మా ఊరు నుంచి అయితే ఫార్టీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. కానీ మేము వెళ్ళడానికి టైం పట్టింది బానే. ఎందుకంటే రోడ్డంతా కన్‌స్ట్రక్షన్‌లో ఉంది. ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి బ్రిడ్జెస్ లాగా వేసి రోడ్లేస్తున్నారు. ఒక వన్ ఇయర్ తర్వాత అయితే చాలా మంచి రోడ్డు ఉంటుంది. చాలా ఈజీగా వెళ్ళిపోయేలాగా అనిపించింది మా ఊరు నుంచి రూట్ అయితే. అండ్ ఇప్పుడైతే టెంపుల్‌కొచ్చేసాము. ఇక్కడ ఒక సైడ్ వచ్చేసి వాటర్ ఫాల్ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి గుడి ఉంటుంది. ఆహ్, ఇలా చాలా పెద్ద పెద్ద చెట్లుంటాయి, మామిడి చెట్లు. బోల్డు అన్ని కోతులుంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ ఎక్కువ ఆహ్, పిక్నిక్‌కొచ్చున్నారు ఈరోజు స్టూడెంట్స్ అంతా జనవరి ఫస్ట్ రోజు. హ్మ్. స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ ఇప్పుడైతే మేము ఫస్ట్ టెంపుల్‌కెళ్ళేసి తర్వాత వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్దామనేసి ఉన్నాము. ఆహ్, టెంపుల్ దగ్గరికైతే వెళ్తున్నాము. ఇక్కడ ప్లేస్ అయితే ఆల్మోస్ట్ అలాగే ఉంది. నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఉంది. వాటర్ ఫాల్ అలాగే ఉంది. ఆహ్, చెట్లు అవన్నీ అలాగే ఉన్నాయి. కానీ ఓన్లీ టెంపుల్ రూట్ మాత్రం కొంచెం ఆహ్, మంచిగా వేశారనిపించింది. టెంపుల్‌కెళ్ళేటప్పుడు ఇలాగా ఆహ్, దారి లేదు ఇంతకుముందు. నార్మల్‌గా ఒకటే ఉండేది. ఇలా ఆహ్, రోడ్డు అలాగా లేదు. మట్టిగా మట్టి రోడ్డు అలా ఉండేది. ఇప్పుడైతే కొంచెం బానే చేశారు టెంపుల్ దగ్గర ఇలాగా. ఇక్కడ దర్శనంకెళ్ళడానికి టికెట్స్ తీసుకుంటున్నారు. ఇంతకుముందు నేను వచ్చినప్పుడైతే లేదు అలాగా. ఇప్పుడు ఆహ్, టికెట్స్ తీసుకుంటున్నారు. ఆహ్, తర్వాత అయితే ఇక్కడ ఇదిగో కనిపిస్తుంది కదా! ఇదే టెంపుల్. ఇది ఫుల్ ఒకే రాయితో ఆహ్, శివలింగాలన్నీ చెక్కేసుంటారు. చాలా ఫేమస్ ఇక్కడ మన ఆహ్, ఆంధ్రాలో ఆహ్, ప్రకాశం డిస్ట్రిక్ట్‌లో చాలా ఫేమస్ అయిన గుడి ఇది. భైరవకోన టెంపుల్ అంటే చాలా బావుంటుంది. పీస్‌ఫుల్‌గా ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కలంతా కొండలుంటాయి. మధ్యలో మాత్రం ఇలా కొంచెం లోయలో గుడి, వాటర్ ఫాల్స్ రెండు ఉంటాయి. ఆహ్, ఒక వన్ ఆఫ్ the అంటే ఒక చూడొచ్చు ఒక మంచి ప్లేస్ అంటే ఇది చెప్పొచ్చు. భైరవకోన టెంపుల్‌కెళ్ళండి అంటే ఇక్కడ ఏమైనా మంచి ప్లేస్‌లు ఉన్నాయని అడిగిన వాళ్ళకి ఇలా ఇది చెప్పొచ్చు. సజెస్ట్ చేయొచ్చు మనం ఎప్పుడైనా. అండ్ ఇప్పుడు గుడికెళ్ళడానికి ఫస్ట్ ఇక్కడ వాటర్, ఇంతకు ముందైతే అక్కడ వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్‌తో ఆహ్, కడుక్కుంటాము కాళ్ళు అవి. కానీ ఇప్పుడు అక్కడ వాటర్ అంతలా రావట్లేదనుకుంటాను. నార్మల్ బోర్ వాటర్ పెట్టేసి ఆహ్, అక్కడ వాష్ చేసుకొని గుడికెళ్ళాలి.
పూజంతా అయిపోయాక ఇలా కొండ మీద కూడా ఒక చిన్న గుహ లాంటి ప్రాంతం ఉంటుంది. అక్కడ ఒక జ్యోతి ఉంటుంది. అది చూస్తే ఇయర్ అంతా మనకి మంచి జరుగుద్దని అంటారు. అండ్ ఆ గుహలో నుంచి వెళ్తే తిరుపతికి వెళ్ళొచ్చు. అండ్ అహోబిలంకి సంథింగ్ చాలా స్టోరీస్ ఉంటాయన్నమాట. అండ్ మనం ఆ గుహలో వెళ్ళిపోతే ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నట్టు అంటూ ఉంటారు. బట్ బయటికి మాత్రం చాలా చిన్న గుహలాగే కనిపించిద్ది. లోపల చాలా ఉంటది అనేసి చాలా చెప్తా ఉంటారనమాట. మా పూజ అంతా చాలా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకొని ఇలా కొంచెం సేపు చెట్ల కింద కూర్చున్నాము. చాలా బాగా అనిపించింది. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్యాట్ బాల్ కొన్నాము మా పిల్లలిద్దరికి. మనం ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు ఇలా తీసుకున్నాం అనుకో, వాళ్ళకి ఏదైనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇప్పుడు వచ్చేసి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడికి వర్షాకాలం అంటే వర్షాలు బాగా పడేటప్పుడు వచ్చామనుకో చాలా బాగుంటుంది. మనం వాటర్ ఫాల్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు చిన్న చిన్న డ్రాప్స్ లాగా పడుతున్నాయి. అండ్ వర్షాలు ఎక్కువ పడేటప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా ఉంటాయి వాటర్ అంతా. ఇప్పుడు కొంచెమే పడుతున్నాయి కాబట్టి పడ్డ వాటర్ అక్కడే ఉండేసి అంత నీట్గా లేవు.
వాటర్ అయితే ఇలా చిన్న దారిలాగే పడుతున్నాయి. ఆహ్, వర్షాలప్పుడే చాలా ఎక్కువ ఫ్లో ఉంటుంది. మిగతా అప్పుడంతా ఇలా నార్మల్‌గానే ఉంటుంది. బట్ ఎప్పుడు అయితే చిన్న చిన్న డ్రాప్స్ అయినా పడతాయి గానీ, పడకుండా వాటర్ అసలు పడకుండా అయితే ఎప్పుడూ ఉండవు. హ్మ్. పైన వాటర్ బాగున్నాయి. కింద కూడా ఇంకొకటుంది. అది అంత ఫ్రెష్‌గా లేవు. పైనయి బానే ఉన్నాయి. కొంతసేపు ఇలా చూసేసి మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. భైరవకోన నుంచి ఇలా విలేజ్‌కెళ్ళే దారిలో అయితే ఆహ్, చాలా ఫ్రూట్స్ తోటలున్నాయి. ఆహ్, ఇదొచ్చేసి దానిమ్మ, బొప్పాయి, జామకాయలు చాలా రకాలున్నాయి. అక్కడ అంటే రీజనబుల్ ప్రైస్‌కి సెల్ చేస్తున్నారు. అక్కడ ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నాము. ఇంకా ఊరికి దగ్గరగా వచ్చినప్పుడు ఆహ్, రేగిపళ్ళ కోసమని కారాపాము. ఇక్కడ ఉన్నాయి కానీ అన్నీ పచ్చిగా ఉన్నాయి. మామూలుగా అయితే ఈ పాటికంతా రేగిపళ్ళు పండేసి ఉంటాయి. అంటే పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదా! ఇప్పుడు వర్షాలు లేకపోవడం వల్లేమో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అది చాలా ఎక్కువ ఏం కాదు. అక్కడక్కడ ఉన్నాయి అంతే. అండ్ మా ఊరికైతే దగ్గరకొచ్చేసాము. ఇది మా ఊరికి చాలా దగ్గరలో కొండలుంటాయి. చుట్టుపక్కలంతా కొండలే ఉంటాయి. మిడిల్‌లో అయితే విలేజ్ ఉంటుంది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది మా విలేజ్ అయితే. And that is the today video. Hope you all enjoy the video. ఆహ్, సో, మీరు చేయాల్సిన పనేంటంటే please do like, share and subscribe the video. Bye bye.